వార్డు సచివాలయ వ్యవస్థ ఆశించిన స్థాయిలో ప్రజలకు సేవలు అందించలేకపోతోందని భావిస్తున్న కూటమి సర్కార్ తాజాగా పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేపడుతోంది. ప్రస్తుతం ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ ఈపీఎస్ కింద ఉద్యోగులకు నెలకు ఒక వెయ్యి రూపాయలు మాత్రమే కనీస పెన్షన్గా వస్తోంది. ఈ కనీస పెన్షన్ మొత్తాన్ని నెలకు ఐదు ఐదు వందలుకి పెంచే అవకాశం ఉందని భావిస్తున్నారు. ఇది కార్యరూపం దాలిస్తే కనీస ఈపీఎస్ మొత్తం ఏకంగా నాలుగు వేల ఐదు వందల రూపాయలు పెరుగుతుంది. ఈ పెంపుదల ప్రతిపాదనను Employees Provident Fund Organisation E P F O తదుపరి Central Board of Trustees C B T సమావేశంలో ఆమోదించే అవకాశం ఉంది. అయితే దీనిపై ఇప్పటివరకు అధికారిక ప్రకటన వెలువడలేదు. ప్రభుత్వం ఏవైనా మార్పులు చేస్తే ఇది పదకొండు సంవత్సరాల తర్వాత జరుగుతుంది. చివరిసారిగా ఈపీఎస్ కింద కనీస పెన్షన్ మొత్తాన్ని రెండు సున్నా ఒకటి నాలుగులో ఒకటి సున్నా సున్నా సున్నాకి పెంచారు. ప్రస్తుతం దేశవ్యాప్తంగా సుమారు ఏడు పాయింట్ ఎనిమిది మిలియన్ల డెబ్బై ఎనిమిది లక్షల మంది ఉద్యోగులు ఈపీఎస్ ప్రయోజనాలను పొందుతున్నారు. పీఎఫ్ ఉద్యోగి సంఘాలు పెన్షన్ మొత్తాన్ని పెంచాలని డిమాండ్ చేస్తూ కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖకు మెమోరాండం సమర్పించాయి. ఈపీఎస్ కింద పెన్షన్ పొందడానికి ఉద్యోగి కనీసం పది సంవత్సరాలు EPFO సభ్యుడిగా ఉండాలి. పెన్షన్ ప్రయోజనాలు సాధారణంగా యాభై ఎనిమిది సంవత్సరాల వయస్సు తర్వాత ప్రారంభమవుతాయి. కేంద్ర ప్రభుత్వం పీఎఫ్ డిపాజిట్లపై వార్షిక వడ్డీని ఉద్యోగుల ఖాతాలకు జమ చేస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు ఆర్థిక సంవత్సరంలో ప్రభుత్వం ఎనిమిది పాయింట్ రెండు ఐదు శాతం వడ్డీని ఉద్యోగుల ఖాతాలకు బదిలీ చేసింది. తదుపరి ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఆరు వరకు కోసం వడ్డీ రేటుపై చర్చలు ఇప్పటికే జరుగుతున్నాయి. ప్రభుత్వం ఎంత వడ్డీని ఇస్తుందనేది వేచి చూడాలి. ఉద్యోగుల కనీస పెన్షన్ మొత్తం పెరగనుంది. ఈపీఎస్ కింద కనీస పెన్షన్ మొత్తం పెంపు ప్రకటన కేంద్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడైనా రావచ్చు. దీనివల్ల పెద్ద సంఖ్యలో ఉద్యోగులకు ప్రయోజనం చేకూరుతుంది. ఉద్యోగుల పెన్షన్ పథకం కింద కనీస పెన్షన్ మొత్తాన్ని నెలకు రూ ఐదు ఐదు వందలుకి పెంచవచ్చని భావిస్తున్నారు. ప్రస్తుతం ఒక వెయ్యి రూపాయలు మాత్రమే వస్తుంది. ఇది జరిగితే కనీస ఈపీఎస్ మొత్తం నాలుగు వేల ఐదు వందల రూపాయలు పెరుగుతుంది. ఉద్యోగి సంస్థలు ఈ పెంపును డిమాండ్ చేస్తున్నాయి. తదుపరి సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీల సమావేశంలో దీనిని ఆమోదించవచ్చు. అయితే ఇంకా అధికారిక ప్రకటన వెలువడలేదు. ఉద్యోగుల పెన్షన్ పథకం కింద కనీస పెన్షన్ మొత్తం ఒక వెయ్యి రూపాయలు వస్తోంది. పెంపుదల కోసం చాలా కాలంగా డిమాండ్ ఉంది. ఈ ప్రతిపాదనను సిబిటి సమావేశంలో ఆమోదించవచ్చు.
ప్రస్తుతం సుమారు ఏడు పాయింట్ ఎనిమిది మిలియన్ల ఉద్యోగులు ఈపీఎస్ ప్రయోజనాలను పొందుతున్నారు. PF ఉద్యోగి సంస్థలు పెన్షన్లను పెంచాలని డిమాండ్ చేస్తూ కార్మిక, ఉపాధి మంత్రిత్వ శాఖకు ఒక మెమోరాండం సమర్పించాయి. కానీ ప్రభుత్వం ఇంకా అంగీకరించలేదు. ప్రభుత్వం ఏవైనా మార్పులు చేస్తే అది పదకొండు సంవత్సరాల తర్వాత జరుగుతుంది. చివరిసారిగా ఈపీఎస్ కింద పెన్షన్ మొత్తాన్ని రెండు సున్నా ఒకటి నాలుగులో రూ ఒకటి సున్నా సున్నా సున్నాకి పెంచారు. ఈపీఎస్ కింద పెన్షన్ పొందడానికి ఉద్యోగులు అవసరమైన షరతులను తీర్చాలి. దీనికోసం ఉద్యోగి కనీసం EPFO సభ్యుడిగా ఉండాలి. పెన్షన్ ప్రయోజనాలు యాభై ఎనిమిది సంవత్సరాల వయస్సు తర్వాత ప్రారంభమవుతాయి. EPFO ప్రస్తుతం సుమారు అనేక మిలియన్ల మంది ఉద్యోగులకు నెలవారీ పెన్షన్లను అందిస్తోంది. కేంద్ర ప్రభుత్వం PF డిపాజిట్లపై నెలవారీ వడ్డీని కూడా చెల్లిస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు ఆర్థిక సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం ఎనిమిది పాయింట్ రెండు ఐదు శాతం వడ్డీని ఉద్యోగుల ఖాతాలకు బదిలీ చేసింది. తదుపరి ఆర్థిక సంవత్సరం గురించి చర్చలు ఇప్పటికే జోరుగా సాగుతున్నాయి. ఈసారి ప్రభుత్వం ఎంత వడ్డీని ఇస్తుందనేది ప్రశ్నగానే ఉంది. మీరు ఆర్గనైజ్డ్ సెక్టర్లో పనిచేస్తున్నారా? EPFOలో చందాదారుడిగా ఉంచే ఏడు లక్షల రూపాయలు బీమా కవరేజీకి మీరు అర్హులు. ఈపీఎఫ్ ఖాతా కలిగి ఉండే ఉద్యోగులకు ఈ బీమా అందుబాటులో ఉంటుంది. ఉద్యోగుల డిపాజిట్ లింక్ ఇన్సూరెన్స్ స్కీమ్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరు కింద ప్రతి ఈపీఎఫ్ ఖాతాదారుడు ఈ బీమా కవరేజీకి అర్హుడు. ఈ పథకం కింద ఉద్యోగి మరణానికి ముందు పన్నెండు నెలల్లో ఒకటి లేదా అంతకంటే ఎక్కువ కంపెనీలలో పనిచేస్తే ఉద్యోగుల కుటుంబాలకు లబ్ధి పొందుతారు. గరిష్టంగా ఏడు లక్షల రూపాయలు బీమా. ఉద్యోగికి అనారోగ్యం లేదా ప్రమాదవశాత్తు లేదా సహజ మరణం సంభవిస్తే నామినీ బీమాను క్లెయిమ్ చేసుకోవచ్చు. ఈడీఎల్ఐ పథకం కింద కనీస బీమా కవరేజీ రెండు పాయింట్ ఐదు లక్షల రూపాయలు కాగా గరిష్టంగా ఏడు లక్షల రూపాయలు. బీమా మొత్తాన్ని ఉద్యోగి గత పన్నెండు నెలల సరాసరి జీతం, డిఏ, PF బ్యాలెన్స్ ఆధారంగా నిర్ణయిస్తారు. ఈ పథకం కోసం ఉద్యోగి నుంచి ఎలాంటి ప్రీమియం వసూలు చేయరు. ఉద్యోగి తరఫున ఈ ప్రీమియంను కంపెనీ చెల్లిస్తుంది. ఉద్యోగి బేసిక్ శాలరీ, డిఏలో సున్నా పాయింట్ ఐదు సున్నా శాతం మాత్రమే బీమా ప్రీమియంగా చెల్లిస్తారు. ఉద్యోగి జీతం ఎంత ఉన్నా బేసిక్ పే పదిహేను వేల రూపాయలు మేరకు చెల్లింపు ఉంటుంది. ఈడీఎల్ఐ పథకం కింద క్లెయిమ్ మొత్తాన్ని ఒకేసారి చెల్లిస్తారు. ఈ పథకం కింద ఉద్యోగి నామినీ నమోదు చేయకపోతే ఉద్యోగి మరణానంతరం భార్య, పెళ్లికాని కుమార్తెలు, మైనర్ కొడుకులు బీమా మొత్తం పొందేందుకు అర్హులు. అయితే ఆ ఉద్యోగి తప్పనిసరిగా ఈపీఎఫ్ ఖాతా యాక్టివ్గా ఉండాలి.
సాధారణంగా ఉద్యోగుల బేసిక్ శాలరీ, డిఏలో పన్నెండు శాతం ఈపీఎఫ్ ఖాతాలో జమ చేస్తారు. కంపెనీ కూడా పన్నెండు శాతం వాటాను చెల్లిస్తుంది. అయితే యజమాని చెల్లించే పన్నెండు శాతం వాటాలో ఎనిమిది పాయింట్ మూడు మూడు శాతం ఉద్యోగి పెన్షన్ పథకం ఈపీఎస్ కు, మిగిలినది ఈపీఎఫ్ ఖాతాలో జమ అవుతుంది. ఎలా క్లెయిమ్ చేయవచ్చు? ఈపీఎఫ్ ఖాతాదారుడు అకాల మరణం పొందితే నామినీ లేదా చట్టపరమైన వారసులు బీమా కవరేజీని క్లెయిమ్ చేయవచ్చు. క్లెయిమ్ చేసేవారికి పద్దెనిమిది ఏళ్ల కంటే తక్కువ వయస్సు ఉన్నట్లయితే వారి తరపున సంరక్షకుడు క్లెయిమ్ దాఖలు చేయవచ్చు. ఈ ప్రక్రియలో ఉద్యోగి డెత్ సర్టిఫికేట్, వారసత్వ ధృవీకరణ పత్రం, మైనర్ నామినీ తరపున సంరక్షకుడు క్లెయిమ్ చేస్తుంటే గార్డియన్షిప్ సర్టిఫికేట్, బ్యాంక్ వివరాలను సమర్పించాలి. పీఎఫ్ ఖాతాకు నామినీ లేకపోతే చట్టపరమైన వారసుడు క్లెయిమ్ దాఖలు చేయవచ్చు. ఈపీఎఫ్ ఖాతా నుంచి పీఎఫ్ విత్ డ్రాకు యజమానికి సమర్పించిన ఫామ్తో పాటు బీమా కవర్ అయ్యే ఫామ్ ఐదు ఇఫ్ను సమర్పించాలి. ఈ ఫామ్ యజమాని ద్వారా వెరిఫై చేస్తారు. కంపెనీ సర్టిఫై చేయడం సాధ్యం కాకపోతే గెజిటెడ్ అధికారి, న్యాయమూర్తి, పోస్ట్ మాస్టర్ లేదా సబ్ పోస్ట్ మాస్టర్, ఎంపీ లేదా ఎమ్మెల్యే, గ్రామ పంచాయతీ సర్పంచ్ లేదా సీబీటీ లేదా ఈపీఎఫ్ ప్రాంతీయ కమిటీ సభ్యుడు, బ్యాంక్ మేనేజర్, మునిసిపాలిటీ లేదా జిల్లా స్థానిక బోర్డు చైర్మన్, కార్యదర్శి, సభ్యుడు ఎవరైనా ఒకరు ధృవీకరించాలి.